అందరికీ నమస్కారం. Epic Storylines కు స్వాగతం. ఉక్కు మనిషిగా మనందరికీ సుపరిచితమైన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి తెలుసుకుందాం. స్వాతంత్ర భారత తొలి ఉప ప్రధాని, హోంమంత్రి, బర్దోలి వీరుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. సరిగ్గా స్వాతంత్రం వచ్చే సమయానికి పటేల్ వయసు 72 ఏళ్ళు. అయితే దేశంలో స్వాతంత్ర అనంతరం ఏర్పడ్డ అనిశ్చితిని, అనైక్యతను తన చతురతతో పటేల్ పరిష్కరించారు. తొలి నుంచి విభజించు పాలించు అనే సూత్రంతో ఆంగ్లేయులు అఖండ భారతావనిని మత ప్రాతిపదికన ముక్కలుగా చేశారు. అలాగే వెళ్తూ వెళ్తూ దేశంలోని సంస్థానాలకు స్వయం నిర్ణయాధికారాన్ని కూడా కట్టబెట్టారు. దీని ప్రకారం తమకు నచ్చితే సంస్థానాధీశులు భారత్ యూనియన్లో విలీనం కావచ్చు లేదా స్వతంత్రంగా వ్యవహరించవచ్చు. అవసరమైతే భారత్లో లేదా పాకిస్తాన్లో కూడా విలీనం కావచ్చే, లేదంటే మీకు మీరు సొంతంగా రాజ్యాలు ఏలుకోవచ్చు అనే స్వేచ్ఛను కూడా ఇచ్చేశారు. దీంతో సంస్థానాధీశులకు ఎక్కడలేని శక్తి వచ్చింది. ఎవరికి వారు జెండా ఎగరేయడం మొదలుపెట్టారు. అన్నిటికీ మించి హైదరాబాద్, జూనాగఢ్, కశ్మీర్ లాంటి కీలక సంస్థానాలపై పాకిస్తాన్ కన్నేసింది. ఒకవేళ అవి పాక్లో కలిసిపోతే నిత్యం అశాంతి, అస్థిరత, ఘర్షణే. ఒకే ఇల్లులా ఉండాల్సిన దేశంలో ఇన్ని వేరు కుంపట్ల మంటలు భరించాలా? ఇలా కుదరదు. పిల్ల రాజ్యాలన్నింటినీ తల్లి భారతి ఒడిలో చేర్చాలి. దేశమంతా ఒక్కటిగా ఉండాలి. ఇందుకు ఉక్కు సంకల్పం కావాలి. అదే సమయంలో పటేల్కు వయోభారం, అనారోగ్య సమస్యలు ఒక సవాలుగా ఉన్నా వాటిని పక్కనబెట్టి మరీ భారతదేశాన్ని నిర్మించే పనికి ఉపక్రమించారు. రాష్ట్రాల శాఖకు ఇన్ఛార్జి మంత్రిగా దాదాపు 565 రాజరికీ రాష్ట్రాలను ఏకతాటిపైకి తీసుకురావడం, వాటి పరిపాలన, సైన్యం వ్యవస్థలను యూనియన్ ఆఫ్ ఇండియాలో ఏకీకృతం చేసే స్మారక పనిని భుజానికెత్తుకున్నారు. వీటిలో కశ్మీర్, జూనాగఢ్, హైదరాబాద్ మినహా మిగిలినవి సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషితో బేషరతుగా భారత సమాఖ్యలో అంతర్భాగమయ్యాయి. ఇక మిగతా మూడు సంస్థానాలను భారత్ యూనియన్లో విలీనం చేయడానికి పటేల్ అసాధారణమైన పట్టుదలతో వ్యవహరించారు. వీటిలో ముఖ్యమైనది హైదరాబాద్ సంస్థానం. ప్రపంచంలో అత్యంత ధనికుడిగా పేరొందిన ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తమ సంస్థానానికి సొంతంగా కరెన్సీ, రైల్వే, సైనిక వ్యవస్థలు ఉండడం వల్ల హైదరాబాదును స్వతంత్ర రాజ్యంగా ఉంచాలనే బలీయమైన కోరిక ఆయనది. కానీ పైకి మాత్రం స్వాతంత్ర్యం అనంతరం మరికొంతకాలం వేచి చూసిన తర్వాత ఇండియన్ యూనియన్లో హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేస్తానని చెప్పేవాడు. కానీ నిజాం వైఖరి పట్ల అనుమానంగా ఉన్న పటేల్ అందుకు అంగీకరించలేదు. ఇదే సమయంలో నిజాం సంస్థానంలోని రజాకారులు మత కల్లోలాన్ని సృష్టించి ఆ ప్రాంతంలోని ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారు. నిజాం సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడానికి ఇదే సరైన సమయంగా పటేల్ భావించారు. ఆపరేషన్ పోలో ద్వారా సైనిక చర్యను చేపట్టి హైదరాబాద్ సంస్థానాన్ని స్వాధీనం చేసుకోవాలని నిర్ణయించారు. అలా హైదరాబాద్ ప్రజలకు నిజాం పాలన నుంచి విముక్తి కలిగించారు పటేల్. ఇక కాశ్మీర్ది మరో విచిత్రమైన పరిస్థితి. ఈ సంస్థానాధీశుడు రాజా హరిసింగ్ భారత్ యూనియన్లో కశ్మీర్ని విలీనం చేస్తున్నట్లు ప్రకటించాడు. అయితే దాయాది పాకిస్తాన్ కాశ్మీర్లోని వేర్పాటువాదులను ప్రోత్సహించి దీన్ని వ్యతిరేకించేలా చేసింది. దీనిపై కూడా సైనిక చర్య ద్వారా శాశ్వత పరిష్కారం చేయాలని పటేల్ భావించినా నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు దీనికి ఒప్పుకోలేదు. అప్పుడే పుట్టుకొచ్చింది ఆర్టికల్ 370, 35A. ఇలా ఆయన భారత్లోని రాజులను అంతం చేయకుండా వారి సంస్థానాలను భారత్లో విలీనం చేసే సంకల్పాన్ని నెరవేర్చడంలో దృఢంగా వ్యవహరించడంతో ఉక్కు మనిషి సర్దార్ అని ప్రశంసలు అందుకున్నారు. అలా ఆయన అవిశ్రాంతంగా దేశం కోసం తాను చేయగలిగినంత వరకు పనిచేశారు. సరిగ్గా నవంబర్ 1950లో పటేల్ పేగు సంబంధిత రుగ్మత, అధిక రక్తపోటుతో తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. తదుపరి చికిత్స కోసం అతన్ని ముంబైకి తరలించారు. కానీ అతను హార్ట్ స్ట్రోక్తో 1950 డిసెంబర్ 15న కన్నుమూయడం జరిగింది. ఆయన అంత్యక్రియల్లో పాల్గొనేందుకు భారత రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్, ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు వంటి ఇతర నాయకులు కదలివచ్చారు. ఆయనకి కడసారి వీడ్కోలు పలికేందుకు ఏకంగా 6 మైళ్ళ ఊరేగింపుగా ప్రజలు తరలివచ్చారు. బొంబాయిలోని క్వీన్ రోడ్స్లోని శ్మశాన వాటికలో పటేల్ కుమారుడు దహ్యాభాయ్ చేతుల మీదుగా అంత్యక్రియలు జరిగాయి. అంతా ఆయన మరణాన్ని జీర్ణించుకోలేకపోయారనే చెప్పాలి. ధైర్యం, విశ్వాసంలో పటేల్ ఎందరికో స్ఫూర్తి. ఆయన లాంటి వ్యక్తిని మళ్ళీ చూడలేం అని సి గోపాలాచారి అన్నారు. ఇక మౌలానా ఆజాద్ పటేల్ శౌర్యాన్ని పర్వతాల ఎత్తుతోనూ, ఆయన దృఢ సంకల్పాన్ని ఉక్కుతోనూ పోల్చారు. ఇక నెహ్రూ కూడా ఆయన చేసిన సేవను గుర్తు చేసుకుంటూ నూతన భారతదేశ నిర్మాణ సంఘటితుడిగా పిలిచారు. That is ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్.